కొణిదెల నాగబాబు గారు ఎం.ఎల్.సి కంటెస్టెంట్ క్యాండిడేట్గా కూటమి తరపున, అది కూడా జనసేన తరపున అఫీషియల్గా అనౌన్స్ చేశారు. అంటే ఏంటంటే ఇప్పుడు కూటమి తరపున ఆటోమేటిక్గా గెలిచేస్తారు, ఆటోమేటిక్గా మంత్రి కూడా అయిపోతారు. కానీ నిన్నటిదాకా చాలామంది రకరకాలుగా మాట్లాడారు, అలా కాదు ఇలా, ఇలా కాదు అలాగే ఏదేదో మాట్లాడారు. సో అవన్నీ ఏం జరిగినాయి ఏంటి మాట్లాడుకునే ముందు this Durga Sriram political analyst. మన ఛానల్ వేదాంత ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time bell icon నొక్కండి. బెల్ ఐకాన్ నొక్కితే వీడియోలు అప్లోడ్ అయినప్పుడల్లా మీకు అప్డేట్ వస్తూ ఉంటుంది. Thank you very much. Konidela Nagababu గారు మెగాస్టార్ చిరంజీవి గారి తమ్ముడు, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారికి అన్నయ్య, అలాగే జనసేనకి రాష్ట్ర కార్యదర్శి ప్రధాన కార్యదర్శి ఏదో ఉంది ఆయన పోస్ట్. ఆయనకి వాస్తవంగా ఏంటంటే ఎన్నికల సందర్భంలోనే ఎంపీగా పోటీ చేయించాలని చెప్పి ఆల్మోస్ట్ ప్రయత్నాలు జరిగినాయి. అనకాపల్లి నుంచి పోటీ చేయించాలని అక్కడ ఆయన ఇల్లు తీసుకోవడం జరిగింది. సరే, రకరకాలుగా రాజకీయాలు మారిపోయి ఆ సీట్ని చివరికి బీజేపీకి ఇవ్వాల్సిన పరిస్థితులు ఏర్పడినాయి. దానివల్ల నాగబాబు గారు తన ఎంపీ సీటుకి త్యాగం చేసి దాన్ని వదిలేసి పార్టీ కోసం మాత్రమే పనిచేశారు. పార్టీ గెలుపు కోసం మొత్తం రాష్ట్రం అంతా పర్యటించి పనిచేశారు. సరే, అది అయిపోయింది. అది అయిపోయిన తర్వాత మొన్న ఈ మధ్య జరిగిన రాజ్యసభ ఎన్నికలు జరిగినప్పుడు, రాజ్యసభ ఖాళీ లేనప్పుడు రాజ్యసభకు పోటీ చేస్తారు అని చెప్పి అది ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అని చెప్పి అందరూ మాట్లాడారు. కానీ దానికి కూడా చివరి నిమిషంలోకి వచ్చేసరికి రకరకాల కాంబినేషన్లు మారిపోయి ఆ రాజ్యసభ సీటుని కూడా త్యాగం చేయాల్సి వచ్చింది. సో దాంతో ఇప్పుడు నెక్స్ట్ ఏంటి అన్న సందర్భంలో అప్పుడు ఆ చర్చ జరిగినప్పుడే రాజ్యసభ అనేది ఎప్పుడు ఈయన ఇవ్వట్లేదు అనుకున్నారు. అప్పుడే చంద్రబాబు నాయుడు గారు అఫీషియల్గా, ఎప్పుడూ లేని అఫీషియల్గా ఒక తన లెటర్ హెడ్ మీద మంత్రివర్గంలోకి నాగబాబు గారిని తీసుకుంటామని చెప్పి ప్రకటించడం జరిగింది. అంటే ఏంటి, ఎమ్మెల్సీని చేస్తాం, ఎమ్మెల్సీ చేసిన తర్వాత మంత్రివర్గంలోకి తీసుకుంటామని అఫీషియల్గా ప్రకటించినట్టే. లేదా ఇమ్మీడియట్గా అప్పుడు ఏం చేయాలి, లేదంటే మంత్రిగా చేసేసి ఒక ఆరు నెలల్లోపు ఎమ్మెల్సీ కన్నా చేయాలి, రెండిట్లో ఏదో ఒకటి. సో డైరెక్ట్గా మంత్రిని చేసి ఆరు నెలల్లోపు ఎమ్మెల్సీ చేయడం ఎందుకు, అలా ఎందుకులే అని చెప్పి ప్రాపర్ ఛానల్ ముందుగా ఎమ్మెల్సీ చేసి ఆ తర్వాత మంత్రిని చేద్దామని అప్పుడే నిర్ణయించుకున్నట్టే అయిపోయింది. ఆటోమేటిక్గా మంత్రిని చేస్తామంటే ఆటోమేటిక్గా ఎమ్మెల్సీ చేస్తామని అర్థం.
కానీ లేటెస్ట్గా మొన్న ఈ మధ్య నుంచి కొన్ని యూట్యూబ్ ఛానల్స్ పనిగట్టుకుని నాగబాబు గారికి ఎమ్మెల్సీ ఇవ్వట్లేదు ఈసారి, మళ్ళీ కులాల కాంబినేషన్లో ఆయనకి సెట్ అవ్వలేదు, మళ్ళీ ఆయన్ని రాజ్యసభకే పంపిస్తున్నారు, రాజ్యసభకే పంపించాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు నిర్ణయించుకున్నారని చెప్పి లేటెస్ట్గా ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు కూర్చుని మాట్లాడుకున్న తర్వాత కూడా ఈ న్యూస్లు వచ్చినాయి బయటికి. అబేబే మొత్తం అసలు నాగబాబు గారికి ఎమ్మెల్సీ ఇవ్వట్లేదు, ఈసారి కూడా క్యాన్సిల్, మళ్ళీ ఎప్పుడు నెక్స్ట్ టైము రాజ్యసభ పంపిస్తారు, విజయసాయి రెడ్డి గారు ఖాళీ చేసిన సీట్ ఉంది కదా ఆ సీట్లో పంపిస్తారు, ఎట్లా ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు రాశారు. దురదృష్టం ఏంటంటే మన వాళ్ళు చాలామంది కూడా ఈవెన్ జనసేన అభిమానులు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కూడా ఇట్లాంటి ఫేక్ వార్తలు రాసే ఫే లేదా ఫేక్ వార్తలు ఇచ్చే ఫేక్ ఛానల్స్కి సబ్స్క్రైబ్ చేస్తూ ఉంటారు. ఎందుకన్నా మరి మంచి ఛానల్స్కి సబ్స్క్రైబ్ చేయడానికి మనసు ఒప్పట్లేదు మరి ఏంటో మరి. ఆ ఫేక్ ఛానల్స్ చూస్తే ఆ ఫేక్ ఛానల్స్లో విపరీతమైన సబ్స్క్రైబర్స్, విపరీతమైన వ్యూస్. అంటే ఫేక్ న్యూస్నే ఎంజాయ్ చేస్తారా ఏంటి మరి నాకు అర్థం కాదు మరి. సరే ఎనీవే ఆ గొడవ మనం వదిలేస్తే ఈ ఫేక్ ఛానల్స్ వాళ్ళు నాగబాబు గారికి రాజ్యసభే ఇంకా ఎమ్మెల్సీ లేదు, అదేదో మళ్ళీ ఇంకోళ్ళు ఎవరికో పోతుందని చెప్పి మళ్ళీ దానికి ఎవరెవరు ఇప్పుడు పోటీలో ఉన్నారని చెప్పి దానికి కొన్ని పేర్లు బయటికి తీసుకొచ్చి ఏవో రకరకాల న్యూస్ అని ఇచ్చారు. ఇవన్నీ తప్పురా అబ్బాయి, ఇవన్నీ ఫేక్ న్యూస్లు అన్నీ. ఇవాళ అఫీషియల్గా నాగబాబు గారిని ఎమ్మెల్సీగా జనసేన పార్టీ అనౌన్స్ చేసింది. అది ఎమ్మెల్యే కూడా ఎమ్మెల్సీలు కాబట్టి ఆటోమేటిక్గా నాగబాబు గారు ఎమ్మెల్సీ అయిపోతారు. At the same time already promise అఫీషియల్గా చంద్రబాబు నాయుడు గారు ఆయన లెటర్ హెడ్ మీద ఇచ్చారు కాబట్టి ఎమ్మెల్సీ అవ్వడమే. నెక్స్ట్ ఎప్పుడు మంత్రివర్గాన్ని ఎక్స్టెండ్ చేస్తే అప్పుడు ఇమ్మీడియట్గా నాగబాబు గారు మంత్రి అవడం కూడా ఖాయం. ఒక మంత్రి పదవి ఆల్రెడీ ఇప్పటికే మంత్రివర్గంలో ఖాళీ ఉంది, ఆ ఒక్క మంత్రి నాగబాబు గారే అవుతారు. ఇవి వాస్తవాలు. ఈ వాస్తవాలన్నింటినీ పక్కన పెట్టి రకరకాలుగా ఏదేదో రాస్తున్నారు. అంటే మరి అంటే జనసేన అంటే పడని వాళ్ళు, నాగబాబు గారు అంటే పడని వాళ్ళు, ఏదో ఇలాంటి ఫేక్ వార్తలన్నింటినీ ప్రచారం చేస్తూ నాగబాబు గారికి లేదు ఎమ్మెల్సీ పదవి లేదు అది ఇది అని ఏదో రెండు రోజులు బట్టి ఓ తెగ రాశారు. సరే ఎనివే మొత్తానికి తేలిపోయిందండి, నాగబాబు గారే ఎమ్మెల్సీ అభ్యర్థి జనసేన తరఫున. ఆటోమేటిక్గా ఆయన గెలిచేస్తారు, ఆటోమేటిక్గా మంత్రి అయిపోతారు. కంగ్రాచులేషన్స్ ముందుగానే మంత్రి కాబోతున్న నాగబాబు గారికి కంగ్రాచులేషన్స్, ఎమ్మెల్సీగా ఎలక్ట్ అవబోతున్న నాగబాబు గారికి కంగ్రాచులేషన్స్. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అట్ the same time ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. దాంతోపాటు మన ఛానల్ వేదాంత ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. జై హింద్, భారత్ మాతా కీ జై.